హాయ్ అండి, welcome back to daily dishes. ఈరోజు ఫ్రూట్ సలాడ్ చేయబోతున్నా అండి. దీనికోసం కావాల్సిన పదార్థాలు, ఒక బౌల్ తీసుకొని త్రీ గ్లాసెస్ పాలు తీసుకున్నా అంటే నేను వాటర్ గ్లాస్తో త్రీ గ్లాసెస్ పాలు తీసుకున్నా. ఇది చూడండి, స్టవ్ పైన పెట్టేసుకొని నెక్స్ట్ చూడండి, చిన్న బౌల్లో కొంచెం పాలు తీసుకోవాలండి. టీ గ్లాస్ పాలు సరిపోతుంది. కస్టర్డ్ పౌడర్ త్రీ స్పూన్స్ తీసుకున్నా. త్రీ గ్లాస్ పాలకి త్రీ స్పూన్స్ సరిపోతుందండి కస్టర్డ్ పౌడర్. చూడండి, స్టవ్ మీద పాలు మరిగిపోయావండి. నెక్స్ట్ ఇప్పుడు షుగర్ వేసుకోవాలండి. ఎయిట్ స్పూన్ షుగర్ సరిపోతుంది. లేదు మీకు స్వీట్నెస్ ఎక్కువ కావాలంటే ఇంకా రెండు స్పూన్లు యాడ్ చేసుకోవాలండి, మీరు యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం కస్టర్డ్ పౌడర్ కలిపి సైడ్లో పెట్టేసుకున్నాం కదండి, అది పాలల్లో వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలండి. ఇట్లా చూడండి, ఇలాగనే కలుపుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ కలుపుతూ ఉండాలి, లేదంటే గట్టిగా అయిపోతుందండి. అది పైన మీగర్లాగా వచ్చేస్తుంది అది. చూడండి, ఈ కాన్సిస్టెంట్ వస్తే సరిపోతుంది. నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నా అండి. ఇప్పుడు చూడండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇలా అయిపోతుంది. ఇది చల్లగా అయినాక కొంచెం ఒక హాఫ్ అన్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఫ్రిడ్జ్లో పెట్టి నేను తీసుకొచ్చానండి. అది వీడియో చేయలేదండి, లెంత్ ఎక్కువ అవుతుంది అనేసి. చూడండి, ఇలా నేను హాఫే తీసుకున్నాను అండి దీంట్లో, మీరు కావాలంటే ఫుల్గా తీసుకోవచ్చు. ఒక బనానా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇలా వేసుకుంటున్నాను అండి. ఒక బనానా ఒక హాఫ్ ఒక హాఫ్ సరిపోతుందండి ఆపిల్. ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చండి, మన ఆప్షనల్. చూడండి, ఇలా వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి ఫ్రూట్ సలాడ్. నెక్స్ట్ రేపు వేరే రెసిపీ చూపించబోతున్నా అండి. Please subscribe, like.